నది ఒడ్డున సేద తీరుతున్న వీళ్ళని ఎప్పుడైనా చూసారా? ఇప్పటి వరకు ఇలాంటి తెగ ఒకటి ఉంటుందని మాత్రమే తెలుసు. అది కూడా పరిశోధనలు చేసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. కానీ ఎప్పుడు వీళ్ళని చూసింది లేదు. ఎందుకంటే వీళ్ళు బయటికి రారు. బయట ప్రపంచంతో వీళ్ళకి సంబంధాలుండవు. ఎవరైనా బయట వాళ్ళు వాళ్ళ అడ్డాలో అడుగుపెడితే కేల్కతం, బతికి బట్టకట్టలేరు. ఎవరిని వీళ్ళు తమ వద్దకు రానివ్వరు. అండమాన్లో సెంటినలీస్ తెగలాంటిదన్నమాట. వీళ్ళు మన దగ్గరకు రారు, మనల్ని వాళ్ళ దగ్గరకు ఎలో చేయరు. కానీ ఇన్నాళ్లకు ఇలా బయటకు వచ్చి కెమెరాకు చిక్కారు. ఎప్పుడూ అడవిని దాటి బయటకు రాని వీళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా బాహ్య ప్రపంచంలోకి వచ్చారు? వీళ్ళని ఎవరైనా అడవి నుంచి తరిమేస్తున్నారా? అసలు ఎందుకు? ఈ వీడియోలో ఈ అరుదైన తెగ గురించి, ఈ తెగను నాశనం చేస్తున్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. బ్రెజిల్ సరిహద్దులో ఉన్న ఆగ్నేయన్ పెరువియన్ ప్రావిన్స్లోని మాడ్రే డి డియోస్లోని లాస్ పీడ్రాస్ నది ఒడ్డున కనిపించిన ఈ తెగ ప్రజల్ని mashco piro అని పిలుస్తారు. వీళ్ళని చూడడం చాలా అరుదు. అడవి దాటి బయటకు రారు. కానీ జూన్ చివరిలో ఇలా కెమెరా కంటపడ్డారు. సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఈ ఫోటోలు విడుదల చేసింది. వీళ్ల ఒంటిపై దుస్తులుండవు. మనం చరిత్ర పుస్తకాల్లో ఎలాగైతే చదువుకున్నామో వీళ్లు కూడా అలాగే ఉన్నారు. కర్రలతో తయారు చేసిన ఈటే వీళ్ల వెపన్. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా, ఎవరికంటా పడకుండా పెరూలోని అమెజాన్ అడవుల్లో ఒంటరిగా జీవనం సాగిస్తున్నారు. అమెజాన్ అంటే అతిపెద్ద అడవి. మొత్తం ప్రపంచానికే వీటిని ఊపిరితిత్తులుగా పిలుస్తారు. అంత పెద్ద అమెజాన్లోని పెరూ దేశంలో ఉంది mashco piro తెగ. వీళ్లు మాడ్రే డి డియోస్కు చెందిన రెండు పరివాహక ప్రాంతాల మధ్య జీవిస్తారు. వీళ్లు చాలా అరుదుగా మాత్రమే బాహ్య ప్రపంచానికి కనిపిస్తారు. ఇక్కడ లోకల్గా ఎన్ తెగ ప్రజలుంటారు. అయితే వీళ్లతో కూడా ఈ mashco piro తెగ వాళ్లు కలవరు. సాధారణ మనుషులకు, నాగరికతకు దూరంగా అడవే లోకంగా బతుకుతున్నారు. బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా నివసించే గిరిజన తెగల్లో ఇదే అతిపెద్దది. అండమాన్ దీవుల్లోని సెంటినలీస్ తెగ గురించి కొన్నాళ్ల కిందట కొన్ని కథనాలు వచ్చినాయి. ఒక అమెరికన్ యువకుడు వీళ్ల దగ్గరకు వెళ్లగా అతని మృతదేహం కూడా దొరకలేదు. దీంతో ఈ తెగ ఎంత ప్రమాదమో అందరికీ తెలిసింది. వీళ్లుండే ప్రాంతానికి వెళ్లకూడదంటూ ప్రభుత్వం నిషేధం కూడా విధించింది. నాగరిక ప్రపంచానికి దూరంగా బతికే వీళ్లంతా కొత్త వ్యక్తి ఎవరైనా సరే తమ ద్వీపంలో అడుగు పెడితే బతకనివ్వరు. ఇలాంటి సెంటినలీస్ తెగకు దగ్గరగా ఉన్నవాళ్లే mashco piro తెగ. అలాంటి అరుదైన ఆటవిక తెగ ఇప్పుడు వాళ్ళ ప్రాంతం దాటి బయటకొచ్చింది. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. వీళ్ళని వాళ్ళు నివసించే ప్రాంతం నుంచి తరిమేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. అక్కడి ప్రభుత్వాలు ఆ ప్రాంతాన్ని లాగింగ్ కంపెనీలకు కలప కోసం కాంట్రాక్ట్ ఇచ్చాయట. మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలో 1.5 లక్షల ఎకరాల్లో దేవదార్ మహోగని చెట్లు నరికేందుకు ఒక కాంట్రాక్ట్ కంపెనీ అనుమతులు పొందింది. అక్కడ కలప కోసం చెట్లు నరికేయడంతోనే వాళ్ళు ఆహారం కోసం ఇలా బయటకు వచ్చారనే వాదనలు వస్తున్నాయి. పైగా ట్రక్కుల రాకపోకల కోసం 200 కిలోమీటర్ల మేర రోడ్డు కూడా వేశారట. అందుకే mashco పిరోలను తరిమేస్తున్నారని ఆదివాసీ జాతుల హక్కుల సంస్థ అయిన ఫెనోమాడ్ ఆరోపిస్తోంది. ఎప్పుడూ బయటకు రాని ఈ ఆదివాసీ తెగ గూడు కోల్పోయి ఆహారం కోసం, కొత్త ఆవాసం కోసం సురక్షిత ప్రాంతాలు వెళుతున్నారని చెబుతోంది. ఈ ఫోటోలు, వీడియోలు కూడా దక్షిణ పెరు బ్రెజిల్ సరిహద్దు వద్ద మాడ్రే డి డియోస్ వద్ద తీసినవి. ఇందులో దాదాపు 50 మంది వరకు కనిపించారు.
అడవి నరికేసిన ప్రాంతానికి ఇది దగ్గరలోనే ఉంది. అయితే కొంతమంది మాత్రం mashco piro తెగ వాతావరణం వేడిగా ఉన్న సమయంలో తాబేలు గుడ్ల కోసం అక్కడికి వస్తారని చెబుతున్నారు. కానీ నివాసం ఉండటానికి వస్తే మాత్రం స్థానికంగా ఉండే తెగలకు ఈ mashco piro తెగలకు మధ్య పోరాటాలు జరిగే అవకాశం ఉన్నాయట. నాగరికత పేరుతో అడవులను, అందులో నివసించే ఆటవిక జంతుజాతుల్ని నిర్దాక్షిణ్యంగా తరిమేస్తే ఇలాంటి పోరాటాలే కాదు, ఇంకా చాలా అనర్థాలు కూడా జరుగుతాయి. ఈ అరుదైన ఆటవిక జాతి అంతరించిపోయినా ఆశ్చర్యం లేదు. కొంతమంది తమ స్వార్థం కోసం చేసే పనుల వల్ల ఇలాంటి అమాయక అడవి బిడ్డలు బలవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.